2024లో తితిదేకి భారీ రాబడి సమకూరింది. భక్తుల కానుకల రూపంలో 1365 కోట్ల ఆదాయం వచ్చింది. మొత్తం 2.55 కోట్ల మంది భక్తులు శ్రీనివాసుణ్ణి దర్శించుకున్నారు. 99 లక్షల మంది తలనీలాలు సమర్పించుకున్నారు. 12.14 కోట్ల లడ్డూలను భక్తులు కొనుగోలు చేశారు. కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి ఆలయంలో భూదేవి శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. స్వామివారి పరిణయోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన.